అసలు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అభివృద్ధి చేయలేదు అంటున్నారండి.
ఎవరు సార్ దానికి చెప్పుకుంటానికి ఇదేముందండి? ఇప్పుడు గొప్పలు చెప్పుకునేవాడు ఎప్పుడైనా చెప్పుకుంటాడు, గొప్పలు చెప్పుకునేవాడు ఎప్పుడైనా చెప్పుకుంటాడు, చెప్పుకొని ఉండే. ఇప్పుడు ప్రజలకు నమ్మకం ఉండాలి కానీ చెప్పుకునేవాడు ఎప్పుడైనా చెప్పుకుంటాడు, నేను చేయలేదు అంటాడు, మర్చిపోతారు, అయిపోద్ది. ప్రజల్లో గుండెల్లో ఉండాలి కానీ మన ఎవరనేది ఆ మనిషి వచ్చినప్పుడు భయపడి చెప్పడం కాదుగా. ఇవాళ నువ్వు సెక్షన్లు మార్చి పెట్టిన కేసు పెట్టకుండా మా నాయకుల్ని ఏ స్థాయిలో గ్రామీణ ప్రాంతం నుంచి స్టేట్ లెవెల్ వరకు ఏ కార్యకర్త స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి, రాష్ట్ర స్థాయి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలన్నా నాయకులన్నా కానీ పెట్టిన సెక్షన్ పెట్టకుండా ఎవరికి పెట్టే స్థాయికి వాళ్ళకి ఏ సెక్షన్లు అయినా కానీ వేసి కొట్లో పెడుతున్నావు. ఇవాళ ఎందుకు నీకు దమ్ము లేక?
మరి వైసీపీ మరి వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడుతున్నారు, రెడ్ బుక్ చూసినా అంటున్నారండి.
రెడ్ బుక్ అయ్యా నేను ఇందాక చెప్పాను కదా, ఆ పైన అట్లొక్కటే ఉంది, ఆ రెడ్ బుక్ అన్న అట్లొక్కటే ఉంది, పేజీ ఒక్కొక్కటి చిరుగుతుంది. ఆ ఉన్న అట్ట కూడా మడిచి ఎక్కడో పెడతారు. కంగారు పడకరా లోకేష్ బాబు గారు, నువ్వేదో రెడ్ బుక్ విద్యాశాఖ మంత్రి అనుకుంటున్నావు, అసలు విద్యాబుద్ధులు నేర్పడానికి నువ్వు అనర్హుడివి. నువ్వు ఎడ్యుకేషన్ మినిస్టర్కి ఒక మాటలో చెప్పాలంటే ఎడ్యుకేషన్ మినిస్టర్కి నువ్వు అనర్హుడివి, నీకు ఏం చేత కాదు, చేత కాదు. ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ ఎంత, ఎన్ని లక్షల్లో లక్షల కోట్లలో నువ్వు బకాయి పెట్టావు. నువ్వు అదేనా? మీరేమో కొత్త కొత్త హెలికాప్టర్లలో తిరుగుతారు. ఇదా ఇదా పరిపాలన అంటే?
అరే జగన్ గారు అభివృద్ధి చేయలేదు, అప్పులు చేస్తాడు రాష్ట్రం ఎట్లా?
అప్పులంటే చెప్తారు కదా సార్, ఇప్పుడు నీకు నాకు తెలియదు కాదు కదా, మన స్థాయిలో లేదు కదా అప్పులు. అది నివేదిక ఇస్తారు కదా ఫైనాన్స్ పరంగా, భారతదేశంలో ఎంత అప్పులు, ఏ స్టేట్కి అంత ఎంత ఉన్నది అనేది చెప్పేది అక్కడ నివేదిక ఉంటుంది కదా, ఆ నివేదికను బట్టి చెప్పుకోవచ్చు.
పార్లమెంట్.